Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఓటర్ ఐడి కార్డులు కలిగి ఉన్న వాళ్ళందరికీ సంబంధించి అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. సో అయితే ఆ శుభవార్త ద్వారా ఏంటంటే చాలామంది ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించి పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే కనుక తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే మనకు మూడు ఆప్షన్లు అయితే వస్తాయండి. సో ఆ మూడు ఆప్షన్లలో మనం ఏంటంటే ఆల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ అనేది చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా మనం వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది. సో ఆ వీడియోకి సంబంధించినటువంటి నోటిఫికేషను మీ మొబైల్లో అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఆ నోటిఫికేషన్ ద్వారా మన యొక్క ఇన్ఫర్మేషను మీరు మిస్ కాకుండా తెలుసుకుంటూ ఉండొచ్చండి. ఇక వివరాలకైతే వెళ్దామండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఓటర్ ఐడి కార్డులు కలిగి ఉన్న వాళ్లకు శుభవార్త అయితే చెప్పారండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 18 సంవత్సరాలు నిండినటువంటి యువతి యువకులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ అప్లై చేసుకోండి ఓటర్ ఐడి కార్డుకి అని చెప్పేసి మన యొక్క ఎలక్షన్ కమిషన్ అయితే ఆదేశాలు అయితే విడుదల చేశారు. అయితే చాలామంది ఈ ఓటర్ ఐడి కార్డులకు సంబంధించి అప్లై చేసుకున్నారు. సో వాళ్ళకి ఏంటంటే పోస్ట్ ద్వారా ఏంటంటే కార్డులు కూడా వాళ్ళ ఇళ్లకు రావడం అయితే జరిగిందండి. అయితే మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏంటంటే ఈ తెలియక వాళ్ళకు ఎలా అప్లై చేసుకోవాలో వాళ్ళకు అంత పరిజ్ఞానం లేక సో వాళ్ళు ఏంటంటే అప్లై చేసుకోలేదు. సో ఎవరైనా అప్లై చేసుకున్న వారు ఉంటే కనుక వెంటనే మీ యొక్క మీ సేవా కేంద్రాలకు వెళ్తే కనుక అక్కడ 100 రూపాయలు లేదా 150 రూపాయలు అనేది రుసుము చెల్లిస్తే కనుక వాళ్ళే మీకు ఆన్లైన్లో అప్లై చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలాగే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే ఓటర్ ఐడి కార్డులకు సంబంధించి ఏంటంటే మరో శుభవార్త ప్రకటించారు. అయితే ఆ శుభవార్త చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్రంలో ఏంటంటే ప్రతి 5 సంవత్సరాలకు ఎలక్షన్స్ అనేది జరుగుతాయి. సో ఈ ఎలక్షన్స్లో ఏంటంటే మనకు ప్రతి ఒక్కరూ ఏంటంటే మనము ఎలక్షన్స్కి వెళ్ళాలి, వెళ్ళి అక్కడ మనం ఓటు అనేది వేయడం అయితే జరుగుతుంది. సో ఓటు వేసి బ్యాలెట్ బాక్స్లో మనము అదే ఆ ఓటు వేసినటువంటి రిసిప్ట్ అనేది మనం వేయాల్సి అయితే ఉంటుంది. వేసిన తర్వాత సో వాళ్ళు కౌంటింగ్ చేస్తారు. కౌంటింగ్ చేసిన తర్వాత ఏ పార్టీ లీడ్లో ఉందో దాన్ని మనమైతే ఎవరైతే లీడ్లో ఉన్నారో అది అధికారంలో అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఇలా మనం జరుగుతూ అయితే వస్తుంది. అయితే ఇప్పుడు మనకు ఎన్నికల కమిషన్ అయితే ఓటర్ ఐడి కార్డులు ఉన్నటువంటి వారికి అదిరిపోయే శుభవార్త ప్రకటించారండి. అయితే ఆ శుభవార్త చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ముసలి వారు ఉంటారో, అంటే నడవలేని పరిస్థితుల్లో ఉంటారో, కొంతమంది ఏంటంటే రోగులు ఉంటారండి. వాళ్ళు ఎవరైతే రోగులు ఉంటారో వాళ్ళు లేవలేని పరిస్థితిలో ఉంటారు. అలాంటి వాళ్ళకు సంబంధించి, అలాగే ఎవరైతే ముసలి వారు ఉంటారో వాళ్ళు ఎక్కువ నిలబడలేకపోవడము, సో మోకాళ్ళ నొప్పితో బాధపడడము, ఈ విధంగా సమస్యలతో సతమతమవుతుంటారో అలాంటి వాళ్ళందరికీ మన యొక్క ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కమిషన్ అయితే అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించారండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో, అంటే ముసలి వారు ఎక్కువగా ఉండి సో వాళ్ళు నిలబడలేని స్థాయి పరిస్థితిలో ఉండి, అలాగే ఎవరైతే రోగులు మంచాలపైనే ఉంటారో సో వాళ్ళు లేవలేని పరిస్థితిలో ఉంటారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి వాళ్ళ ఇళ్లకే వెళ్ళి వాళ్ళ ఇళ్లకు అధికారులు వస్తారు. అధికారులు వచ్చిన తర్వాత వాళ్ళు అక్కడే ఓటు వేసి అధికారులు ఇచ్చినటువంటి బాక్సులు అయితే వేయాల్సి అయితే ఉంటుందండి. సో ఈ విధంగా అయితే మన యొక్క ఎన్నికల సో ఈ విధంగా అయితే మనకు ఎన్నికల కమిషన్ అయితే ఒక కొత్త రూల్ అనేది పెట్టడం అయితే జరిగిందండి. సో ఈ రూల్ ద్వారా ఏంటంటే చాలామంది ముసలి వారు కానివ్వచ్చు, రోగులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ చాలా వరకు బెనిఫిట్ అయితే కలిగిందని చెప్పేసి అయితే ప్రజలైతే భావిస్తున్నారు. అలాగే ఎలక్షన్స్కి సంబంధించి మనం గతంలో చూసుకున్నట్లయితే ఎంత ముసలివారు ఉన్నా కానీ వీల్ చైర్లో కొంతమంది, సో కొంతమంది స్టాండ్ పట్టుకొని సో ఈ విధంగా లైన్లో నిలబడుకోవాలి. సో మనం ఓటు వేయాలంటే డైరెక్ట్గా మనం అయితే వెళ్ళలేము కాబట్టి క్యూ లైన్లు పాటించాల్సి అయితే ఉంటుంది. సో క్యూ లైన్లో నిలబడితే కనుక మన ఓటు వచ్చిన తర్వాతనే మనం వెళ్ళి వేయాల్సి అయితే ఉంటుందండి. లేదంటే కనుక ముసలివారు ఎవరైతే నిలబడరో అలాంటి వాళ్ళు సపోర్ట్ అనేది ఇచ్చి సో వాళ్ళు వెంటనే ఓటు వేసి పంపించే విధంగా కూడా అయితే ఏర్పాట్లు అయితే చేశారు లాస్ట్ టైము. ఇప్పుడు ఏంటంటే మనకు వాళ్ళు ఇంట్లోనే ఉండి వాళ్ళు ఓట్లు అయితే వేసే విధంగా కూడా అయితే మన యొక్క ఎన్నికల కమిషన్ అయితే ఈ సిస్టమ్ని అయితే తీసుకొచ్చారండి. అలాగే మన యొక్క ఎన్నికల కమిషన్ ఏంటంటే ఎవరైతే ఓటు హక్కు కలిగి ఉంటారో తప్పనిసరిగా వాళ్ళు ఓటు అనేది వినియోగించుకోవాలి. సో ఓట్ల హక్కులు ఉన్నటువంటి 18 సంవత్సరాలు నిండినటువంటి యువతి యువకులు ఉన్నారో తప్పనిసరిగా మీరు ఓటు హక్కుని మిస్ చేసుకోకుండా అని చెప్పేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే ఒక హక్కు కూడా అయితే ఉందని చెప్పేసి, సో దీని కారణంగా ఓటు అనేది మిస్ చేసుకోకూడదని చెప్పేసి కూడా అయితే మన యొక్క ఎన్నికల కమిషన్ అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. అలాగే ఓట్లకు సంబంధించి తప్పనిసరిగా ఏంటంటే మీ యొక్క Aadhaar card, voter ID card అనేది తప్పనిసరిగా వెళ్ళేటప్పుడు, అంటే ఎలక్షన్స్కి మనము వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా అయితే తీసుకుని వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. అలాగే మనకు ఆటో అంటే దూరంగా ఉంటే పోలింగ్ బూత్ అలాంటి వాళ్ళకు కూడా ఆటో ఫెసిలిటీ అనేది కల్పించడం అయితే జరుగుతుందండి. ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళు, సో వాళ్ళ ఆటోలో వెళ్ళి మీరు ఓటు అనేది వేసి అక్కడ నుండి ఇంటికి అనేది వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. సో ఈ విధంగా మనకు ఓటర్ ఐడి కార్డులు ఉన్న వాళ్ళు ఏంటంటే కొంతమందికి ఓటు అనేది ఒక ప్లేస్లో ఉంటుంది, ఇంకొక ప్లేస్లోకి ఓటు అనేది షిఫ్ట్ అయి ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు మీ యొక్క గ్రామ మరియు వార్డు సచివాలయాలకు వెళ్ళి మీ యొక్క ఓటర్ ఐడి కార్డు అనేది ఎక్కడ ఉందో తెలుసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకున్న తర్వాత సో ఒకవేళ మీరున్నటువంటి ఏరియాలో మీ యొక్క ఓటర్ కార్డు అంటే మీ ఓటు హక్కు అనేది మీ యొక్క ఏరియాలో లేకుండా వేరే ఏరియాలో ఎక్కడైనా ఉంటే కనుక అలాంటి వాళ్ళు వెంటనే మీ యొక్క ఏరియాకి ఓటు అనేది ట్రాన్స్ఫర్ అనేది చేయించుకోండి. సో ఈ విధంగా మీరు చేసుకుంటేనే మీ యొక్క ఓటుకు సంబంధించి ఒక సేఫ్టీలో అయితే ఉంటుంది. ఒకవేళ మీరు వేరే ఏరియాలో ఉంటే కనుక మీకు ఓటర్ ఐడి అనేది మీకు ఇక్కడ ఉండి మీరు వేరే ఏరియాలో ఉంటే కనుక ఎప్పుడు కూడా ఇది ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఈ విధంగా ఏంటంటే మీరు ఓటర్ ఐడి కార్డులు ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ఇవి సరి చేసుకోండి. ఇవి సరి చేసుకోవాలంటే మీరు ఎక్కడికి వెళ్ళాలంటే తప్పనిసరిగా మీ యొక్క గ్రామ మరియు వార్డు సచివాలయంలో ఉన్నటువంటి అధికారులను అయితే మీరు అడగండి. సో వాళ్ళ ద్వారా మీకు ఏంటంటే కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో ఆ ఇన్ఫర్మేషన్ క్యాచ్ చేసుకొని మీరు ఓట్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఒకవేళ మీకు వాళ్ళు ఎలాంటి జవాబు చెప్పని పక్షంలో డైరెక్ట్గా మీరు మీ సేవా కేంద్రాలకు వెళ్ళండి. అక్కడ వాళ్ళ సిస్టంలో ఏంటంటే మీరు ఓటుకు సంబంధించి ఎక్కడ ఓటు ఉంది, ఇప్పుడు ఆ ఓటును మీరు ఎక్కడికి ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నారు, సో వాళ్ళు ఏంటంటే మీకు ట్రాన్స్ఫర్ చేసిస్తారు. సో ఆ ట్రాన్స్ఫర్ అయినటువంటి ఓటును మీరు మీకు పోస్ట్లో అయితే రావడం అయితే జరుగుతుందండి. ఆ ఓటర్ ఐడితో మీరు ఏంటంటే ఓట్ అనేది వేసే అవకాశం చాలా వరకు అయితే ఉంది. సో ఈ విధంగా మీ యొక్క ఓట్ అనేది తప్పనిసరిగా ఇది చేసుకోండి. అలాగే ఎవరైతే లాస్ట్ టైం ఓట్ అనేది వేసి ఇప్పుడు ప్రజెంట్ ఇయర్ ఎవరైతే చనిపోయి ఉంటారో అలాంటి ఓటర్ ఐడి కార్డులకు సంబంధించి అన్నింటిని అయితే ఫిల్టర్ చేశారండి. అలాంటి వాళ్ళకు ఓట్లు అనేవి ఉండవు. సో ఎవరైతే చనిపోయి ఉంటారో అలాంటి వాళ్ళకు సంబంధించి సర్వే చేపట్టి వాళ్ళ యొక్క పేర్లు అనేవి టోటల్గా ఫిల్టర్ చేయించేశారు. సో వాళ్ళ సంబంధించినటువంటి ఓట్లకు సంబంధించిన పేర్లు కూడా అయితే అస్సలు అయితే ఉండవండి. తప్పనిసరిగా ఏంటంటే ఓట్లకు సంబంధించి ఎవరైతే ముసలి వాళ్ళు ఉంటారో వాళ్ళకు మాత్రం మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. మీ దగ్గరే ఏంటంటే ఒక బాక్స్ తీసుకుని అధికారులు అయితే వస్తారు. దీనికి సంబంధించి ఆల్రెడీ మన యొక్క ఎన్నికల కమిషన్ అయితే సర్వే చేయించారు. ఏ ఇంట్లో ఎవరెవరి ఇంట్లో ముసలి వారు ఉన్నారు, ఎవరెవరి ఇంట్లో లేవలేని పరిస్థితిలో ఉన్నారు, ఎవరెవరి ఇంట్లో రోగులు ఉన్నారు, మంచాలపై ఉన్నారని చెప్పేసి సర్వే చేయించి వాళ్ళ ఇళ్ళకు సంబంధించి పేర్లు రాసుకోవడం అయితే జరిగింది. అలాంటి వాళ్ళ ఇళ్ళకి ఏంటంటే అధికారులే స్వయంగా బాక్స్ అనేది తీసుకొని వచ్చి సో వాళ్ళ యొక్క ఓటు అనేది రిసీవ్ చేసుకొని వెళ్ళడం అయితే జరుగుతుందండి. సో ఈ సిస్టమ్ని మనకు ఇప్పుడే కొత్తగా పెట్టడం అయితే జరిగిందండి. మనకు లాస్ట్ టైం ఈ సిస్టమ్ అనేది చాలా వరకు తక్కువగా అయితే ఉండింది. అయితే ఇప్పుడు మనకు అయితే బాగా మనకు అనౌన్స్మెంట్ చేయడం అయితే జరిగింది, ఈ సిస్టమ్ని తీసుకొని వస్తున్నామని. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఓటర్ ఐడి కార్డులు ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి ఇలాంటి శుభవార్తలు అయితే వచ్చాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలంటే ఛానల్ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి ఓటర్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.